హాయ్, నేను మీ పవన్. ఈరోజు ఎపిసోడ్లో చాలా విషయాలు మాట్లాడుకుందాం. అసలు మీకు సాటర్డే సండే ఎపిసోడ్ నచ్చిందా? నాగార్జున ఏమన్నా అడగాలనుకున్న పాయింట్స్ ఏమన్నా మిస్ అయ్యాడా? నాకైతే అడగాల్సిన పాయింట్స్ వదిలిపెట్టి రామాయణంలో పిడకల వేట అన్నట్టు ఆ త్రిభుజాల వెనకాల ట్రయాంగిల్స్ వెనకాల పడ్డం ఏంది నాకైతే అర్థం కాల. అసలు భరణి చేసిన తప్పు కూడా ఒకటి ఉంది, అది నేను రాసుకోలేదు, సడన్గా గుర్తొచ్చింది. భరణి రీతుతోటి అంత మాట్లాడాడు, నువ్వు అలా దాయటం నచ్చలేదు, నేను ఎంత దూరం అయినా వెళ్తాడు అది ఇది అని అన్నాడు కదా. మరి నాగార్జున గారితో జస్ట్ ఇట్లా వేలో కాలో చెయ్యో చూపెట్టి, ఏమంటే నేను ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను, అసలు అమ్మాయి లోపల షర్ట్ లోపల ఎందుకు దాచుకుంది, అది ఫౌల్ గేమ్ అంటారా మరి ఏమంటారంటే దాన్ని పక్కదారి పట్టిస్తున్నాడు. నాగార్జున కూడా ఏమంటున్నాడంటే చాలా క్లియర్గా అయిపోయిన తర్వాత డిక్లరేషన్ వచ్చిన తర్వాత అమ్మాయి దాచుకుంది, అదేంటి అసలు నువ్వు ఎందుకు దాచుకున్నావు అమ్మా, అసలు దాచుకోవడం నీకేం పని అంటే ఏంటో ఆడుకుంటుందంట, పక్కెళ్ళి ఆడుకోరాదా మరి ఈ షోలో ఎందుకు అమ్మాయి పక్కెళ్ళి ఆడుకోవాలి? అదే అసలు ఎప్పుడో ఎలిమినేట్ అయిపోవాల్సింది రీతు చేసిన పనులకి, ఫస్ట్ నుండి ఆడిన ఫౌల్ గేమ్స్కి. మరి ఎంతవరకు వచ్చింది అని అంటే మేబీ సంజనాకి జుట్టు ఇవ్వడం వల్ల, కొంత సంజన ఫ్యాన్స్ కూడా పర్వాలేదులే పోనీలే అనటం వల్ల, లేకపోతే డెమాన్ పవన్ ఫ్యాన్స్ కొంతమంది చేయటం వల్ల, 2 వారాలు ఇమ్యూనిటీ రావడం వల్ల అలా 1+1+1 అలా సేవ్ అవ్వుకుంటూ వచ్చిందనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ రీతుది ఇంటర్వ్యూ చూసా, మామూలుగా ప్రెస్ మీట్ పెట్టుకుంది. నాకు అంటే ఇప్పటిదాకా మనం లోపల గేమ్ లోపల పరంగా మనం విమర్శించాం తప్ప బయట పాపం నిజంగానే ఎవరి గురించి బ్యాడ్గా అయితే మాట్లాడాల. అది చాలా బాగా అనిపించింది నాకు. రీతులో ఆ ఒక్క మంచి క్వాలిటీ ఏంటంటే తను బ్యాడ్గా మాట్లాడడం, తనూజ ఇలా చేసింది కదా, మరి తనూజ కళ్యాణ్ బాండ్ కూడా సరిగా లేదు కదా అది ఇది అంటే లేదు వాళ్ళ ఫ్రెండ్షిప్ అని అంది. చాలా క్లియర్గా అంటే ఎవరి మీద బురద చల్లినట్టు మాట్లాడలేదు. బయటకు వచ్చిన తర్వాత చాలా హుందాగా ప్రవర్తించింది. నేను స్టాండ్ బై తీసుకుంటున్నాను అంతేగాని లేదు నేను పవన్తో అలా చేయలేదు అన్నట్లా, నేను ఇలాగే ఉన్నా, పవన్ తోటి అలా ఉన్నా మీకు అలా అర్థమైంది, I'm very sorry అలా అర్థమై ఉంటే అని చెప్పడం తను తీసుకున్న స్టాండ్కి కరెక్ట్ అనిపించింది. రీతు కరెక్ట్గానే ఉంది, తన బ్రెయిన్లో కరెక్ట్గానే ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఏంటి అని అడిగితే బయట ప్రెస్ మీట్లో అడిగారు, అలాగే బజ్లో శివాజీ కూడా అడిగారు, మరి ఏంటి లోపల అలా ఫోకస్ అయింది కదా, బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ డెమాన్ పవన్ ప్రపోజ్ చేస్తే, I love you అని ప్రపోజ్ చేస్తే నువ్వేం చేయబోతున్నావు రీతు అని అంటే ఆలోచిస్తాను, దానికి ఒక టైం పడుతుంది, మీ ఇద్దరం కొంచెం ట్రావెల్ అవ్వాలి అంది. అంటే బయట ఒకలాగా లోపల ఒకలాగా లేదు, ఇదైతే క్లియర్. ఫౌల్ గేమ్ ఆడితే ఫౌల్ గేమ్ ఆడుతున్నానని చెప్పేసింది. ఎందుకు దాచుకున్నారు మీరు రింగ్ అంటే అదేదో ఫన్ కోసం చేశాను ఉంది. ఇవన్నీ <coughs> సారీ, ఇవన్నీ చూస్తే ఓకే పర్వాలేదు, కొంత సింపతి బయటికి వెళ్ళిన తర్వాత గెయిన్ చేసుకుందేమో తను అని అనిపించింది. Anyways all the best in your future. అలాగే ప్రతిదానికి రవితేజ సినిమాలో అబ్బా అని చెప్పి ఒకటి సీన్ ఉంటుంది కదా మిరపకాయ సినిమాలో లాగా, అలా ఉండకుండా కొంచెం కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేసి, ఆల్రెడీ బిగ్ బాస్ పుణ్యమాని కొంత ఫేమ్ వచ్చింది అమ్మాయి, ఇంతకుముందు ఎన్ని షోస్ చేసినా రానంత పేరైతే దీనిలోకి వచ్చింది, అందరి అటెన్షన్ క్రియేట్ అయింది. అమ్మాయి ఒకటి ఉందని తెలుసు కానీ అమ్మాయి రీతు చౌదరి అమ్మాయి పేరు బిగ్ బాస్లోకి రాబోతుంది, వచ్చిన తర్వాత అమ్మాయి ఇలా ఉండబోతుంది అనేది. కాకపోతే ఏంటంటే హౌస్లో ఉంటే అమ్మాయికి ఉన్న ఒక చెడు ఒక ప్రచారం ఏదైతే ఉందో ఆ నెగిటివిటీ అంతా తీసేసేలాగా అమ్మాయి కొంచెం హుందాగా లోపల ఉండుంటే కనుక the best votes అనేవి తనకు కూడా వచ్చుండేవేమో అని అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ టైం మనం ఈ విషయం బిగ్ బాస్ తలుచుకుంటే ఎంతసేపు అని మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం, మీకు గుర్తుందా? రెగ్యులర్ ఫాలోవర్స్కి, నా రెగ్యులర్ రివ్యూస్ చూసే వాళ్ళకి అర్థమై ఉంటుంది. బిగ్ బాస్ చూసుకుంటే ఎంతసేపు, కళ్యాణ్ ఒకవేళ ఫినాలే టికెట్ కొట్టి ఫస్ట్ ఫైనలిస్ట్ అయినా సరే అతను బిగ్ బాస్ కనుక తలుచుకుంటే అంటే ఓటింగ్ బ్యాంక్ పోతుంది, ఓట్స్ రావు కదా అని చెప్పి ఎవరైతే కంగారు పడుతున్నారో, అవును ఇంకోటి కూడా ఓపెన్ చేయొచ్చు, హాట్స్టార్ లోపల ఏముంది దానిలో కళ్యాణ్కి మీ ఓటింగ్ ఎంత అనేది. సేమ్ అదే జరిగింది. ఇప్పుడు తను కూడా ఓటింగ్లో ఉన్నాడు, అంటే నామినేట్ అవ్వకపోయినా ఫస్ట్ ఫైనలిస్ట్ అయినా కూడా ఓటింగ్లోకి వచ్చేసాడు అని అంటే ఇది శుభపరిణామం. ఎందుకనంటే ఎవరికి ఎన్ని ఓట్స్ అనే దాని మీద నెక్స్ట్ ఈ వీక్ అంతా కీలకం అవుతుంది. నెక్స్ట్ వీక్ ఇదే 15th వీక్లో ఫినాలేకి ఎవరికి ఎంత వచ్చాయి అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేద్దాం. ఇక్కడ తనూజాకి 2 వారాల నుండి ఒక సప్రెస్ చేస్తున్నట్టుగా, అంటే ఇట్లా పెట్టి ఇట్లా తొక్కేస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఏం మాట్లాడినా తప్పే, ఇంతకుముందు ఏం చేసినా భజన చేశారు. ఇప్పుడు తనూజ ఊ అంటే ఆ అంటే తప్పు, అసలు నీ వల్లే భరణి ట్రిగ్గర్ అయ్యాడు ఆ ట్రయాంగిల్స్ విషయంలో, అందుకని అప్పటి నుంచి అసలు గేమ్ అంతా మొత్తం పాడైపోయింది, ఆయన నువ్వు చూపెట్టిన ట్రయాంగిల్ కాకుండా పక్కకి వెళ్ళాడు, దీన్ని ఏమంటారమ్మా దీన్ని ఏమంటారమ్మా అనేదో పదే పదే తట్టి కొట్టి. ఒక్కటి నాగార్జున గారు అండ్ బీబీ టీము, నేను కూడా మ్యాథ్స్ స్టూడెంట్నే, ఎప్పుడు ఒక ట్రయాంగిల్ వేసినప్పుడు అన్నీ సేమ్ ఎలా అయితే మీరు అన్నీ ఏవైతే 180 డిగ్రీస్లో ఉండాలి అదంతా కరెక్టే, కానీ ఒకటి ఇలా ఉండకూడదు, అన్ని స్ట్రైట్ లైన్స్లో ఉండాలి, అది కూడా కంపల్సరీ. ఒకవేళ ఇంట్లో ఎవరైనా పిల్లలు అట్లా వెళ్ళి తీసుకెళ్తే మ్యాథమెటిక్స్ టీచర్ ఓకే నువ్వు వేసింది కరెక్టే అంటారా, లేకపోతే ఏంట్రా నువ్వు ఇలా వేసావేంటి, ఒక ఇలా వంగిపోయింది ఏంటి, మధ్యలో స్ట్రైట్గా ఉండాలి కదా. ఎవడో కార్పెంటర్ చేసిన తప్పుకి మీరు అంత ప్యాచ్ వర్క్ చేయాల్సిన అవసరం ఏంటి బిగ్ బాస్ టీము? అవును గొడవ జరిగింది, అవును అది కరెక్టే కాదు అని అంటే అయిపోయేది అక్కడ. కాదు ఒక టాస్క్ పోతే పోతుంది. అవును, నేను అంత పెద్ద బిగ్ బాస్ షోలో నాతో పాటు చాలామంది రివ్యూవర్స్ కూడా చెప్తున్నారు, ఒక ఇంటర్నేషనల్ అందరూ చూసినప్పుడు అంత పెద్ద షోలో చాలా ఈజీగా ఒక కార్పెంటరు దాన్ని చెక్కి ఒక పర్ఫెక్ట్ షేప్లోకి తీసుకురాలేడా? ఒక అది రెక్టాంగిల్ అయినా సరే ట్రయాంగిల్ అయినా సరే should be in a straight line, that's it, there ends the matter. అదే చెప్పింది భరణి కూడా చేసింది అదే. కాకపోతే భరణి ఇక్కడ సార్ అది కాదు, అలా ఉంటే ఒకవేళ క్లాస్ రూమ్లో టీచర్లు ఒప్పుకుంటారా సార్ అని ధైర్యం చేసి అడగాల్సింది. నాగార్జున హోస్ట్ అంటేనే గజగజ వణికిపోయేలాగా ఉన్నారు వీళ్ళంతా, ఆయన మామూలుగానే ఉన్నా కూడా. అదొకటి అడిగి ఉండొచ్చు. రీతు విషయం ఇట్లా మరి పెట్టుకోవడం కరెక్ట్ అయినా సార్, అట్లా ఇట్లా పెట్టుకుంది ఆ అమ్మాయి, రింగు లోపలికి ఎందుకు దాచేసుకుంది, అసలు గేము ఎవరు గెలిచారు ఓడారు అనేది కాదు, పెట్టుకున్న తర్వాత ఏవి రెండో రింగ్ ఏది మూడో రింగ్ ఏది అని ఫౌల్ గేమ్ ఆడటం తప్పు కదా, కొన్ని క్లాస్ అన్నా పీకాల్సింది. అందుకే చెప్పా నాగార్జున అడగాల్సినవి ఏమీ అడగలేదు అని ఇందాక నుండి అదే చెప్తున్నా. ఇంకా కార్పెంటరు చాలామంది 90 వేసుకుని చేసాడంట. నాగార్జున ఈ విషయాలన్నీ అడిగుంటే బాగుండేది అని చాలామంది, మీరు నేనే కాదు చాలామంది అదే ఫీల్ అయ్యారు. ఆఖరికి రివ్యూవర్లు చూసేవాళ్ళు చాలామంది మొత్తుకుంటున్నారు, ఇదేంటి ఇలాగ అడగాల్సిన పాయింట్స్ అడగకుండా ఇంకేదో జుజుబీ పాయింట్స్ పట్టుకుని ఇది కాదా ఇది కాదా అంటే బీబీ టీం చేసిందంతా కరెక్టేనా, వాళ్ళు తప్పులు చేయట్లేదా, మీరు చేసింది కూడా 100% తప్పే నాగార్జున గారు. నెక్స్ట్ టైము ఇలా అవ్వకుండా చూసుకోవడం అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఇక ఇంతకు మించి ఎవడో ఏం చెప్పలేడు. ఇక ప్రోమోలో ఈరోజు చూసిన ప్రోమోలో చాలామందికి ఒక విషయం అర్థమై ఉంటుంది. అదేంటంటే 2.5 లక్షలు ఇమాన్యుయల్కి, 2 లక్షలు తనూజాకి, 1.5 లక్ష డెమాన్ పవన్కి, 1 లక్ష భరణీకి, 50,000 సుమన్కి, 0 సంజనాకి అలాట్ అయ్యాయి. అంటే నాకు తెలిసి బాక్సులు తీసుకొచ్చారు, బాక్సులో ఎవరు ఎంత డిజర్వ్ అనేది ఓటింగ్ని బట్టి తేల్చుకొని ఎవరికి ఎంత వచ్చింది. టాప్ ప్లేస్లో ఇమాన్యుయల్ ఉంటే లీస్ట్ ప్లేస్లో వాళ్ళ మదరు సంజన లీస్ట్లో ఉంది కాబట్టి 0 వచ్చింది కాబట్టి ఆవిడని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అయితే ఇక్కడ జైల్లో పెట్టటాలు అవి ఇవి అన్నీ డిజర్వ్ కాలేదు, మీకేం డబ్బులు రాలేదు, ఆ పాయింట్ మీద జైల్లో పెట్టడం అనేది నాకున్న సమాచారం ప్రకారం తెలిసింది. అదైతే ఒకవేళ అలా జరుగుంటే కనుక అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకనంటే సంజన ఏదన్నా ఫౌల్ గేమ్ ఆడితేనో లేకపోతే ఇది చేస్తేనో ఆవిడని జైల్లో పెట్టినా ఒక అందం చందం, అంటే తన ప్రమేయం అనేది ఉండాలి. ఇక్కడ నేరం ఎవరు చేస్తే వాళ్ళకి శిక్ష, వాళ్ళకే శిక్ష పడాలి కానీ వాళ్ళ ఒపీనియన్ మీద లేకపోతే ఈమె డిజర్వ్ కాదు అనే దాని మీద మిగతా ఐదుగురు క్యాలిక్యులేట్ చేసి ఆవిడ్ని సెలెక్ట్ చేసి మీకు 0 వచ్చినాయి అని చెప్పి అందరూ ఓటు వేయకుండా ఉంటే జైల్లో పెట్టడం ఏంటి? అది ఆల్రెడీ ఒక అవమానం జరిగినట్టే, మళ్ళీ జైల్లో పెట్టడం సంజనాన్ని అనేది అది నాకు కరెక్ట్గా అనిపించలేదు. దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి. సో ఇక నెక్స్ట్ ఇక మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వీక్లో ఎవరెవరు రిస్క్లో ఉన్నారు, ఎవరికి అంటే ఓటింగ్ లేకపోతే మనకేమీ ఇది పడకపోయినప్పటికీ అందరినీ తీసుకొచ్చి నామినేషన్స్లో పెట్టేశాడు కాబట్టి ఎవరికి లీస్ట్ ఓటింగ్ వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. మనం 5 6 ఎవరు టాప్ 5లో ఎవరు ఉంటారు, ఐదుగురిని పెడతారా టాప్ 6 పెడతారా అనేది కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా ఒకసారి దాని మీద ఒక రివ్యూ చేస్తే నాకు తెలిసినంత వరకు టాప్ 5 ఉంటారు, టాప్ 6 ఉంటారు అది ఇదని ప్రిడిక్షన్ చేస్తున్నారు. కానీ ఏ ప్రిడిక్షన్ చేసినా కూడా మొన్నదిన్న పావులాగానే ఉంటున్నాడు. సీక్రెట్ రూమ్ సీక్రెట్ రూమ్ అన్నారు, సీక్రెట్ రూమ్ కూడా ఏం లేదు. సో అలాగే అందరూ అనుకున్నట్టే ఒకళ్ళే ఎలిమినేట్ అయిపోతున్నారు. డబుల్ ఎలిమినేషన్ అని అనుకున్న డబుల్ ఎలిమినేషన్ కూడా ఏం పెద్దగా మనకి లాస్ట్ వీక్ కూడా జరగలేదు కాబట్టి పెద్ద పెద్ద ట్విస్ట్లు ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలా సాదా సీదాగా ముగియబోతుంది, అందరి ఎక్స్పెక్టేషన్స్ ప్రకారమే ఉండబోతుంది. కాకపోతే ఒక్కటే ఒకటి, కప్పు తనూజాదా కళ్యాణ్దా. అందుకే ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని కూడా దానిలో పెట్టింది అదే. ఈ ఒక్క విషయం ట్విస్ట్ తప్ప అది కూడా ఓటింగ్స్ మీద ఆధారపడి ఉంది. అన్అఫీషియల్ ఓటింగ్స్ లోపల ఆల్రెడీ మనకి నెక్స్ట్ వీక్ అది కూడా క్లియర్ అయిపోద్ది. చాలా చప్పగా సీజన్ సాగిందనే చెప్పాలి. కొంతమందికి అసలు నాగార్జున హోస్టింగ్ అనేది ఎవ్వరికీ నచ్చల. ఎందుకు అనంటే అడగాల్సిన చోట అసలు అడగాల్సిన పాయింట్స్ ఆఖరికి రివ్యూవర్స్కి దొరికిన పాయింట్స్ బీబీ టీం దగ్గర లేవా? అసలు అవసరమైన పాయింట్స్ కొంచెం హాట్గా ఉండి అసలు చూసేదే శనివారం రోజు కొంతమంది కూర్చొని ఉంటారా, వీడు ఆ రోజు తప్పు చేశాడురా ఖచ్చితంగా వీడికి పడతాయి. ఇది ఎట్లా ఉంటుందంటే క్లాస్లో స్టూడెంట్స్ అందరూ వెయిట్ చేసినట్టు ఉంటుంది. ఆ మాస్టర్ వస్తారు, ఇప్పుడు ఆయన లేపుతారు, రెండు బీకుతారు అన్నట్టు ఉంటుంది. ఇలాంటిది ఏమి లేకుండా చప్పగా నవ్వేసి హాహా మీ ఇద్దరు బాండ్ కరెక్టేనమ్మా, కూర్చోండి హ్యాపీగా మీరు అలాగే ఉండండి, అలాగే కంటెంట్ ఇవ్వండి అని. భరణి ఏమో ఫ్యూరియస్గా లేకపోతే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు, నువ్వు మొహాన మాస్క్ తీసే అందరి మీద అరిచేయని లాస్ట్ వీక్ చెప్పాడు. ఈ వీక్లో ఏం చెప్పాడు నిన్న, అందుకేనా నిన్ను నాగబాబు గారు ఆపేది, ఇప్పుడు అర్థమైంది నాకు ఎందుకు ఆపాడు నిన్ను అంటున్నాడు. అంటే ఏది ఇప్పుడు ఇలా చేస్తే రాంగ్ అంటున్నావు, ఇలా చేస్తే రాంగ్ అంటున్నావు, ఇలా ఉంటే రాంగ్ అంటున్నావు, ఏది కరెక్ట్ నాగార్జున మీకు అది క్లారిటీగా చెప్పండి. ఆయనకు అనిపించింది బయటికి చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఏదన్నా చెప్పడానికి వచ్చినా తనూజ కానీ భరణి కానీ చూసారో లేదో కట్ చేస్తున్నాడు. ఇది ఎందుకు అనిపించింది నాకు, తనూజాని ఎందుకు కట్ చేస్తున్నాడు అని అంటే ఆ హైప్ అనేది ఏమన్నా తగ్గిస్తున్నాడా, తగ్గించటం వల్ల కళ్యాణ్ మీద హోప్స్ అనేది పెంచుతున్నాడా ఫ్యాన్స్కి, తనూజాని మెల్లమెల్లగా ఇట్లా డౌన్ చేసుకుంటూ వస్తున్నాడా, ఈసారి కూడా మనకి లేడీ విన్నర్ అవరా అనేవి అభిప్రాయాలు చాలా క్లియర్ కట్గా బాగా డీప్గా ఈ చూసే వాళ్ళకి బిగ్ బాస్లో మునిగిపోయి చూస్తారు కదా, లైవ్లు కూడా చూస్తారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది. సో నాకైతే అనిపించిన పాయింట్స్ ఇవి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మనకి టాప్ 5 ఎవరు ఉండబోతున్నారో మీ ప్రిడిక్షన్ కూడా చెప్పండి. So please do comment, share and hype my video. And thanks to all of you. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నందుకు. ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి, సో that నేను ఎంత దీని మీద వర్కౌట్ చేసి చెప్తున్నాను అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. So this is your Pavan signing off. Jai Hind.